ఘనంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు. ఏఐసిసి మాజీ అధ్యక్షుడు ఎంపీ రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు గన్నేరువరం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బుధవారం మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్కూరి అనంతరెడ్డి, జిల్లా కార్యదర్శి బొడ్డు సునీల్, గన్నేరువరం గ్రామ శాఖ అధ్యక్షుడు చింతల శ్రీధర్ రెడ్డి, మండల ఎస్సీ సెల్ అధ్యక్షుడు మాతంగి అనిల్, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ముడికే అజయ్ కుమార్, బ్లాక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు మైసంపల్లి తిరుపతి, కాసింపేట ఉప సర్పంచ్ బద్దం సంపత్ రెడ్డి, మాజీ సర్పంచ్లు గువ్వ వీరయ్య, పురంశెట్టి బాలయ్య, నాయకులు న్యాత జీవన్, బిసి సెల్ గ్రామ శాఖ అధ్యక్షుడు బుర్ర శ్రీకాంత్ గౌడ్, బుర్ర తిరుపతి గౌడ్, పాకాల పరశురాం, ఏలేటి సతీష్ రెడ్డి, నక్త తిరుపతి, అంజయ్య గౌడ్, ముస్కు తిరుపతి రెడ్డి, మల్లయ్య గౌడ్, పాలెపు వీరేశం, చిట్కూరి కొమురయ్య తదితరులు పాల్గొన్నారు.
Long live, long live రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! Long live, long live, long live, long live!